కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. చర్మంపై దురదలు, దద్దుర్లతో బాధపడుతున్నప్పుడు మనలో చాలామంది వంకాయ తినడాన్ని మానేస్తూ ఉంటారు. వంకాయ తింటే ఎలర్జీ మరింతగా పెరుగుతుందని నమ్ముతారు. మరి ఈ నమ్మకంలో నిజమెంత? వంకాయ తింటే నిజంగానే చర్మ సమస్యలు పెరుగుతాయా? ఈ నమ్మకం గురించి డాక్టర్ ఏం చెప్తారో ఇప్పుడు విందాం.
వంకాయ విషయానికి వచ్చేసరికి ఆయుర్వేదంలో రెండు రకాలుగా చెప్పారండి. లేత వంకాయ హృదయం అన్నారు. అంటే మన యొక్క శరీరంలోని అవయవాలకి అలాగే గుండెకి చాలా మంచి ఔషధంగా చెప్పారండి. అదే ముదురు వంకాయ వచ్చేసరికి ఇది శరీరంలో చర్మ రోగాల్ని పెంచుతుందని చెప్పారండి. ఇది నిజంగా ఉంటుందండి. ఎందుకంటే దీంట్లో కొన్ని రకాలైన హిస్టమిన్స్ పెంచే చర్మాన్ని దద్దుర్లు కానీ దురదలు కానీ పెంచే గుణాలు ఉంటాయండి. ఇది ఇరిటెంట్ కింద పనిచేస్తుంది. కాబట్టి చర్మ సంబంధమైన వ్యాధులు ఉన్న వాళ్ళు దీన్ని చాలా తక్కువగా తీసుకుంటే మంచిదండి.
ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. ఇందిరా ఇలా మెయిల్ చేశారండి. మా వారి వయసు నలభై నాలుగు సంవత్సరాలు, బరువు తొంభై ఒక్క కేజీలు, హై బీపీ ఉంది, ట్రైగ్లిసరైడ్ల శాతం కూడా ఎక్కువగానే ఉంది. ఈ మధ్య కాలంలో థైరాయిడ్ హార్మోన్ శాతం క్రమంగా పెరుగుతోంది. మా అత్తకు మరిదికి కూడా థైరాయిడ్ సమస్యలున్నాయి. ఇటీవల కొంతకాలంగా సోయా టోఫు, బ్రకోలీ ఆహారాలను ఎక్కువగా తీసుకుంటున్నాం. వీటి మూలంగా థైరాయిడ్ ఏమైనా పెరుగుతోందా అని అనుమానంగా ఉంది. మా అనుమానాన్ని తీర్చండి అంటూ అడుగుతున్నారు.
ఇందిర గారు హైపోథైరాయిడ్ ఉందని చెప్తున్నారు. థైరాయిడ్ సమస్య ఉండటం వల్ల ఇంత బరువు పెరగరు. బహుశా వారి ఆహార అలవాటు సరిగా ఉండి ఉండవు, వారికి సరైన ఎక్సర్సైజ్ ఉండి ఉండదు కాబట్టి వారు బరువు పెరుగుతున్నారు. కాబట్టి ముందు బరువు తగ్గించుకోవాలి. ఇలా తగ్గించుకోవటం వల్ల మీరు రాబోయే రక్తపోటుని, అదేవిధంగా మధుమేహాన్ని, ఇతర గుండె జబ్బులను కూడా ప్రివెంట్ చేసుకునే అవకాశం ఉంది. అదే హైపోథైరాయిడ్ ట్యా ఉన్నవారు ఈ లీవోథైరాక్సిన్ ట్యాబ్లెట్స్ వాడటం వల్ల థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. కాకపోతే థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు కొన్ని ఆరోగ్య సలహాలు పాటిస్తూ ఉండాలి. ఉదాహరణకు సోయా ప్రోటీన్స్ అంటే సోయా మిల్క్ కానివ్వండి, సోయా బీన్స్ కానివ్వండి ఎక్కువ తినకూడదు. ఎందుకంటే ఇందులో ఐసోఫ్లేవన్స్ ఉంటాయి. ఈ ఐసోఫ్లేవన్స్ థైరాయిడ్లో ఉన్న ఒక హార్మోన్ ఎంజైమ్ని ప్రివెంట్ చేస్తాయి, అంటే అది పనిచేయకుండా చూస్తాయి. కాబట్టి ఈ థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా ప్రొడ్యూస్ కాదు. కాబట్టి మీరు సోయా ప్రోటీన్స్ని తగ్గించుకోవాలి. అదేవిధంగా మీరు ఈ బ్రకోలీ, క్యాబేజ్ లాంటి వెజిటబుల్స్ కూడా ఎక్కువ తినకూడదు.
సమీరా ఇలా మెయిల్ చేశారండి. నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఏడాది నుంచి వైట్ డిశ్చార్జ్ సమస్యతో బాధపడుతున్నాను. మందులు వాడినా ఇన్ఫెక్షన్ తగ్గడం లేదు. తెల్లబట్ట మూలంగా భవిష్యత్తులో సమస్యలు ఏమైనా వస్తాయా? నేను ఎలాంటి చికిత్స తీసుకోవాలి చెప్పండి అంటూ రాశారు.
చూడమ్మా సమీరా, యాంటీబయాటిక్స్ ఎప్పుడు తీసుకున్నా వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో అది అది లింక్ ఉంటుందమ్మా.
తర్వాత మీకు డెఫినెట్లీ పెల్విక్ ఇన్ఫెక్షన్ ఉండి దానివల్ల పెల్విక్ రీజన్లో పెయిన్ ఉండి వైట్ డిశ్చార్జ్ ఉందంటే మాత్రం ఒక five days six days antibiotic తగ్గదమ్మా. మీరు కనీసం రెండు వారాలన్నా యాంటీబయాటిక్ తీసుకోవాలా. రెండు వారాలు యాంటీబయాటిక్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఏమన్నా వైట్ డిశ్చార్జ్ ఉంటే అప్పుడు జెల్ వాడడము లేదా ఓరల్ ట్యాబ్లెట్స్, అది ఫ్లూకనజోల్ అనేది ఓరల్ ట్యాబ్లెట్ ఉంటుంది, వారానికి ఒకటి అది వాడితే బెటర్ అమ్మా. సో ఇలాగా మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఇదే కాకుండా ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం ప్రోబయోటిక్స్ అని చెప్పేసి యూజ్ చేస్తున్నాం. ఈ ప్రోబయోటిక్స్ కూడా వాడితే అట్లీస్ట్ ఒక టూ త్రీ మంత్స్ వాడితే ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా మీరు అరికట్టచ్చు.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు ఓ చిన్ని చిట్కా. పిల్లలు నీళ్ల విరేచనాలు, వాంతులతో బాధపడుతున్నప్పుడు బాగా శుభ్రం చేసిన పుదీనా ఆకుల్ని నీటిలో మరిగించి కషాయం చేసి రెండు చెంచాలు తాగిస్తే మంచి ఫలితం ఉంటుంది. మీ ఆరోగ్య సమస్యల్ని ఈరోజు మాకు రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు mail చేయండి.